హలో అందరికీ నమస్తే, welcome back to our channel, welcome back to our new vlog. So ఈరోజు సండే, ఆబ్వియస్గా నేను వ్లాగ్ చేసే రోజు వచ్చేసింది. ఈ మధ్యలో కొంచెం ఎగ్జామ్స్లో ఉండి ప్రాపర్గా ఎడిట్ చేయలేకపోతున్నా, అప్లోడ్ చేయలేకపోతున్నా, వ్లాగ్ చేయలేకపోతున్నా. ఇంకా కొంచెం ఫోన్ కూడా ప్రాబ్లం ఉండేసరికి అంత ఇబ్బంది అయిపోతుంది. సో ఈరోజు సండే కాబట్టి నేను మమ్మీ కొంచెం ఫ్రీ ఉంటాం కాబట్టి, నేనైతే ఫ్రీగా లేను, రేపు నాకు ఎగ్జామ్ ఉంది మళ్ళీ. సో ఇప్పటికైతే కొంచెం లిటిల్ బిట్ ఫ్రీ ఉన్నా. సో మమ్మీకి అయితే చెట్లు కావాలి. నేను ఏదో వ్లాగ్లో చెప్పిన నాకు గుర్తులేదు కొత్త చెట్లు కొనాలని. సో ఈరోజైతే కొన్ని ప్లాంట్స్ కొనడానికి వెళ్తున్నాము. ఏ ప్లాంట్స్ కొనాలనేది అయితే ఐడియా లేదు, అక్కడికి వెళ్ళినాక డిసైడ్ అవుతాం. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ లైఫ్లో ఏం ఇంట్రెస్టింగ్ నడుస్తుంది, ఏమేమి నడుస్తున్నాయి అన్నీ కూడా కమెంట్ బాక్స్లో అయిపోయండి. సో ఇప్పుడైతే మమ్మీ దగ్గరికి వెళ్ళి ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి. Let's go. So guys, ఇవి ఆ పూలు, ఈ ఫైవ్ పూలు పెట్టాలి. సో రూమ్ లాంటివి పెడుతుంది అని వెయిట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు నేను ముట్టుకున్నాను మొత్తం గలీజ్ అయిపోతుంది, మళ్ళీ చదువుకోవాలి, ఇంకా ప్లస్ ఆల్రెడీ రాసేస్తున్నా. ఇంకా ఇది ఒకటి ఉంది, రూమ్ లాంటివి కూడా వచ్చేసింది. ఓకే గైస్, చెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. నేను పోయి పోయి ఈరోజే లైక్ కొత్త చెప్పులు వేసుకున్నా, I mean two three times వేసుకున్నా అనుకోండి. కానీ చూడండి ఎట్లుందో మొత్తం వెదర్, సూపర్ చెట్లు ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళాలి లోపలికి. So let's go. నా చెప్పులు ఆల్మోస్ట్ ఇప్పుడు మొత్తం గలీజ్ అయిపోయేటట్టున్నాయి. ఓ గాడ్, వర్షం మొత్తం. నీకు ఏ చెట్లు కావాలో చెప్పు మరి. ఇటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు చూడు, అక్కడ వరకైతే వెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగుందో వెదర్, అక్కడ వరకైతే వెళ్ళొచ్చు. అంబ్రెల్లా ఉంది, కార్లో ఉందిరా. వెంట వెంటనే లాగేస్తావు ఎందుకు? ఓహో, మమ్మీ చెప్పులు చూడండి. సో ఓహో, ఫుల్ వర్షం ఎక్కువైతుంది. ఇన్ కేస్ మీరు చూస్తే మా స్పెట్స్ మీద వాటర్ పడిపోతుంటాయి కదా, మీకు అర్థమైపోతుంది ఎంత వర్షం పడుతుందో. నా చెప్పులు పాడవుతున్నాయి, అదొక్కటే బాధ. లేదంటే నాకు వర్షం తడవడానికి ఏ బాధ లేదు. I feel very happy. ఇవి బాగున్నాయి, ఇట్లాంటివి నాకు ఇష్టం.
చూడండి ఎన్ని ఉన్నాయో. ఓహో, నేనైతే మొత్తం వెదర్ కోసం వచ్చినట్టున్నాయి క్లౌడ్స్. ఒక్కటైతే అర్థమైంది గైస్, పూల చెట్లు అయితే వేస్ట్. ఇదైతే ఎప్పటికీ గ్రీన్ ఉంటాయి. పూల చెట్లు అయితే అవి పూలు రావు ఏం రావు, కొన్ని రోజులకు మళ్ళీ చచ్చిపోతే దానికి అట్మోస్ట్ కేర్ చూపించాలి. ఈ లీఫ్ వాటికి అయితే అవి అవే పెరుగుతాయి. ఊహు, చలి కూడా పెడుతుంది నాకు, వేడి వేడి చాయ్ కావాలి. అండ్ నా లెఫ్ట్ షోల్డర్ ఎందుకో కొంచెం ఇంజురీ అయ్యింది, అది అయినా కూడా వ్లాగ్ చేస్తున్నా. ఎట్లా ఇంజురీ అయిందో నాకు కూడా తెలియదు. మమ్మీ చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తుంది, లోపల కూర్చొని కాల్ మాట్లాడుతున్నట్టు. ఎస్, సో ఏమైతుందో చూడాలి. ఇప్పుడు నేను కూడా వెళ్ళి కార్లో కూర్చుంటా. వాళ్ళందరూ అక్కడ ఏదో చేస్తున్నారు, వాళ్ళు ఒకవేళ వస్తే then మనం చెట్లు తీసుకోవచ్చు.
ఆగలే, ఆటో ఆగలేదంట, కొంచెం ఎదురకు పెట్టమన్నాడు ముందుకి.
ఓకే
డైరెక్ట్ దిగబడుతుందంట, చిన్నది కదా.
ఓకే ఓకే గైస్, మమ్మీ అయితే ఆర్డర్ చెప్పేసింది ఇట్లా ఆన్లైన్లో ఆర్డర్.
బాగా చేసుకుంటా. నర్సరీ కూడా ఆన్లైన్లో ఆర్డర్.
సో ఇంకొంచెం సేపట్లో వచ్చేస్తుంది కావచ్చు. ఏమేమి చెప్పినా
ఏం వెరైటీ ఉంటే ఆయన తెస్తా, ఆయనే తెస్తా అన్నాడు.
ఫుల్ వర్షం అవుతుంది, నాకు వేడి వేడి అయినా తాగుబుద్ధి అవుతుంది. మా మమ్మీకి ఇది ఇది
సేమ్ నాకు కూడా సేమ్ ఫీలింగ్ అండి. నాకైతే కాఫీ తాగాలనిపిస్తుంది, మనసు ఎంత కాఫీ తాగాలనిపిస్తుంది అంటే అంత అనిపిస్తుంది. కానీ మా పాప నన్ను కాఫీ తాగనియదు.
ఒక్కసారి తాగితే ఏం కాదులే.
అయినా ఫస్ట్ నేను రసం వేసుకొని అన్నం తినాలి, వేడి వేడిగా తిని ఒక కప్పు కాఫీ తాగుతా. యాక్చువల్లీ అన్నం తిన్నాక కాఫీ తాగద్దు, కానీ నాకు తాగాలనిపిస్తుంది కాబట్టి అన్నం తిన్నాక కాఫీ తాగి ఇంకా మేము చెట్లు పెడతాం.
సో గైస్ ఇది అన్నమాట ఇప్పుడు ప్లాన్. ఎట్లయినా ఈ రోజే పెట్టేస్తాం కావచ్చు మోస్ట్ ప్రాబబ్లీ చెట్లు. కొంచెం ఇట్లా లైట్ వర్షం ఇట్లనే ముసురు ముసురు దీన్ని ఏమంటారు నాకు తెలియదు, డ్రిస్లింగ్ ఇంగ్లీష్లో.
సండే కదా పెట్టేస్తాం.
ఒకవేళ ఇట్లనే ఉంటే ఈ రోజే పెట్టేస్తాము.
ముసురు.
అంతే. ఈరోజు లంచ్ ఏం చేస్తామో మీకు చూపిస్తాం. ఇంటికి వెళ్ళినాక ఫస్ట్ లంచ్ చేయాలి, దాని తర్వాత మమ్మీకి కాఫీ అంట. నేను కాఫీ తాగుతున్నా టీ తాగుతున్నా కూడా తెలియదు. యాక్చువల్లీ నేను కాఫీ తాగదు, బట్ let's see. నేను ఆల్మోస్ట్ రోడ్ సైడ్కి పార్క్ చేసిన, సో వెహికల్స్ ఇబ్బంది అవుతున్నట్టున్నాయి, అందరూ హారన్ కొట్టిపోతున్నారు. It's okay, మమ్మీతో ఉన్నప్పుడు ఇవన్నీ తప్పదు. అండ్ ఇది చూడండి, ఇది నిన్న వేసింది అట్లానే ఉంది ఇంకా. ఇంకా ఐస్ చెట్లు వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇది కింద పెట్టేద్దాం బేట.
ఇదేం చెట్టు?
ముల్లంగి, ములక్కాయ చెట్టు
ఆల్రెడీ ఉంది కదా ఒకటి.
పైన ఉంది. అది పూలు పూయ కాక ఇట్లా కింద పెట్టేద్దాం. వెనక పెడతావా?
ఓకేనా?
నేను కొత్త మొక్కలు వస్తే చెప్పు.
ఓ గైస్, ఓ మమ్మీ చెట్టుతో కూర్చుంటుంది ఇప్పుడు. రైట్, అందరు గోరింటాకు చెట్టు తీసుకెళ్తున్నారు, నేను డ్రైవింగ్ డ్రైవింగ్ ఎట్లా చేయాలి?
మన దగ్గర కూడా
ఓకే let's go ఇప్పుడు ఇంటికి.
చూపించిరా, ఇది బాగుంటది ఇట్లా.
ఇద్దో చూడండి, జీరో పాయింట్ ఫైవ్లో చూపిస్తా. మా మమ్మీ ఇంకా చెట్టు పాతకాలంలో సాంగ్స్ అనగానే ఇట్లా చెట్ల మధ్య నుంచి హీరోయిన్ వస్తుంది కదా, సో ఇప్పుడు ఆ ఇంట్రడక్షన్ ఇస్తుంది చూడండి.
ఇరిగిపోద్ది నా కొమ్మ.
జస్ట్ నార్మల్గా ఇట్లా అన్న చిన్న పిల్లలాగా ఉంది. Okay let's go. So I have decided to పెడదామని, ఎందుకంటే ఆంటీ వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో, మళ్ళీ ఆంటీ చాలా వస్తుంది వస్తుంది. So I don't know how will I manage. Oh God, ఈ టూ హ్యాండ్స్తో పట్టుకోవాలి, కార్ అంతా గలీజ్ అయిపోతుంది. Let's see. Okay guys, నేను ఏం చేద్దాం డిసైడ్ అయినా, ఎందుకంటే నా చేతులు పాడైపోతున్నాయి, ఇంకా ప్లస్ నేను బ్లాగింగ్ కూడా చేయాలి కాబట్టి మళ్ళీ ఆల్రెడీ ఫోన్ అంతంత మాత్రానే పనిచేస్తుంది, చాలాసార్లు కింద పడేసిన, ఇంకా ప్లస్ మొత్తం బ్యాడ్ సిచ్యువేషన్ బ్యాడ్ కండిషన్ అయిపోయింది ఫోన్ది. సో నేను ఇప్పుడు ఏం ప్రయోగాలు చేయదలుచుకోలేదు, కొత్త ఫోన్ ఇప్పట్లో రాదు. సో అంతే, వెయిట్ చేస్తున్నాను విమలా ఆంటీ కోసం. విమలా ఆంటీ వచ్చినాక ఇవన్నీ బకెట్లో పెట్టేసి డైరెక్ట్ పైకి తీసుకెళ్ళిపోవాలి. ఒక చెట్టు మాత్రం మునక్కడ చెట్టు మాత్రం కిందనే ఉంటుంది, అండ్ గడ్డపార కూడా కిందనే ఉంటుంది, ఎందుకంటే మమ్మీ కిందికి వస్తా అన్నది కాబట్టి, I mean కిందనే పెట్టి పైకి వస్తా అన్నది. ఇంకా రావట్లేదు మేము లాంటి వెయిటింగ్ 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 వస్తుంది. ఇంకొకటి పడుతుంది అనుకుంటా ఆంటీ, అది ఇరిగిపోతుందా?
బరువు బరువు అవుతుంది, బకెట్ ఇది అవుతుంది.
ఇంకొకటి చిన్నది పెట్టేయండి, చిన్నవి ఏం లేవా?
అన్ని పూల చెట్లే కదా,
వేరే చెట్టు ముల్లంగి ఏదో చెట్టు అన్నారు. ముల్లంగి లోపలనే ఉందంటే తీయాలి అది. ఇది పెట్టేసి వస్తా,
మట్టి
లేదంటే ఇంకొక బకెట్ ఉంటే తీసుకు. ఇక్కడ పరవుడు వచ్చేసి ఓ గాడ్. నేను మొన్న ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ రోజు పట్టుకున్న ఇది మళ్ళీ ఇప్పుడు పట్టుకుంటున్నా. ఇది మమ్మీ వచ్చినాం కాబట్టి ఇది మా కొత్త చెట్టు ఆల్మోస్ట్ ఎండిపోతుంది, అది అనుకోకుండా పెట్టినాం. ఇక్కడ పెట్టేస్తాం సో that ఎవరికి కనిపించకుండా ఉంటుంది. మమ్మీ వచ్చినాక ఇచ్చేద్దాం. సో మమ్మీ వచ్చేసింది గాయస్.
చూసినావా?
ఏ పుచ్చకాయ
ఇగో
ఎప్పుడు పెట్టినారు?
చెట్టు ఇరిగింది రా.
ఎట్లా ఇరిగింది?
ఇరిగింది అది.
విమ్లా నడుగు, ఆమెనే కదా తీసింది, తీసేటప్పుడు ఇరగ్గొట్టినట్టుంది.
అది ఇక్కడ కూడా ఒకటి కాసిందిరా.
జాగ్రత్త మరి. అస అది అసలు ఎవరు పెట్టారా పుచ్చకాయ చెట్టు?
నేనే అక్కడ ఉంటే లోపలికి వేసిన.
గైస్ బై మా మా మమ్మీ ఎట్లా అంటే బై డిఫాల్ట్గా ఏదైనా సీడ్ పడేసింది అనుకుంటే అది చెట్టు వస్తుంది కంపల్సరీ. జస్ట్ క్యాజువల్గా పడేసినా కూడా వస్తుంది.
అగో లోపల కూడా ఒకటి కాసింది తెలుసా?
చూపిస్తా.
ఇక్కడ ఒకటి. ఇగో
ఓకే గైస్, మీకు మా వాటర్ మిలన్ చెట్లు చూపిస్తా కొంచెం సేపట్లో. ఇదిగోండి గైస్, ఇవి మా పుచ్చకాయ చెట్లు, చి పుచ్చకాయ పండు. ఇది ఒక పుచ్చకాయ, లోపల ఒక పుచ్చకాయ ఉంది. మా గార్డెన్లో పుచ్చకాయలు కూడా వచ్చాయి. ఓకే గైస్, ఈ ములక్కాడ చెట్టు అయితే ఇరిగిపోయింది చూసినారు కదా ఇప్పుడు. సో దీనికి ఇప్పుడు ప్లాస్టర్ వేయాలి. వేసేసి నేను మీతో మళ్ళీ మాట్లాడతాను. ఇదైతే పడిపోతుంది. So let's do it. నేను పేషెంట్లకు బ్యాండేజెస్ కట్టినా కానీ ఫస్ట్ టైం చెట్లకు కూడా కడుతున్నా. వింతగా ఉంది. ఫైనల్గా అయితే దీన్ని ప్లాస్టర్ వేసేసిన. పాపం దీనికి యాక్సిడెంట్ అయితే ట్రీట్మెంట్ చేసిన నేనే డాక్టర్స్ వచ్చి. సో అమ్మ ప్లాంట్స్ డాక్టర్ని ఏమంటారమ్మా? బొటానిస్ట్ అంటే వాళ్ళు ప్లాంట్స్కి డాక్టర్ ఉంటారా? ఉండరు. సో నేనే ఆ ప్లాంట్ డాక్టర్. ఇదేం చెట్టు? ఇది ఏదో మంచి చెట్టు లాగా ఉంది. ఓకే ఇప్పుడు ఇటు సైడ్ ఇంకొక చెట్టు పెడుతున్నాం. పెట్టడం లేదు. మా అమ్మ ఎంత తెల్లగా ఉంది చూడండి గైస్, ఇదిగోండి colour difference. So it happens. Mummy milk daddy decoction. Daddy నవ్వుతుంది.
వస్తుందంటవారా?
వస్తుంది.
లేకపోతే ఒకసారి ఇంకా
ఇది మా ఆ చెట్టు బుడ్ది గుమ్మడికాయ చెట్టు. అది అక్కడ డిస్టిక్ వేలాడదీసినాం కదా, అది ఈ చెట్టుదే. ఈ చెట్టు నుంచే తీసినాం.
అర్థంగా ఉంటారు.
ఓకే.
అయ్యో,
ఏమవి? అరే నా చెట్టు వచ్చేసింది అప్పుడే.
నేను తెచ్చిన ఇప్పుడు వచ్చేటప్పుడు.
ఆహా, అక్కడ మేము ఇంకా మైదాకు చెట్టు కూడా పెట్టినాం, గోరింటాకు చెట్టు. So it's nice, beautiful. So guys, ఈరోజు అయితే లంచ్కి మెను మమ్మీ
అన్నము, వెల్లిపాయ కారము, అండ్ వెల్లిపాయ కరివేపాకు కారం, రసం and fish fry.
అన్నం, వెల్లిపాయ, ఓకే Super. So ఇప్పుడు తినేద్దాం. సూపర్. సో గైస్ మేమైతే పైకి వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో వెదర్ మొత్తం. వావ్, పెట్టేస్తాను నేను, ఉండండి. ఇదిగోండి ఫుల్ వర్షం, మమ్మీ ఫుల్ ఇక వర్క్ మూడ్లో ఉంది మమ్మీ.
పెట్టాలి, చెట్టు పెడితేనే నీకు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మనం ఇటు నుంచి ఇటు నుంచినా
అట్నుంచి తీరా. మరి అట్నుంచి ఎట్లా వస్తుంది? రాకనే కదా నేను ఇటు.
ఎటు పెట్టను?
ఆ గులాబ్ చెట్టు ఇటు లాక్కరా, లాక్కోసి ఇక్కడ లాగు లేక.
ఓకే గైస్, పాత రోజ్ చెట్టు అయితే ఇక్కడ కట్టేసినాం. మీరు చూడొచ్చు వర్షం పడుతుంది, చినుకులు కనిపిస్తున్నట్టున్నాయి. ఇంకా ఇదైతే కొత్త ఫ్లవర్ అనమాట, ఇది ఇక్కడ పెట్టేసినాము. అండ్ మమ్మీ మిగతా పూలు అయితే అక్కడ పెట్టేస్తుంది. వర్షం పడుతుంది, వర్షం పడుతున్నా కూడా పెట్టేస్తుంది. సో నాకు ఊరికనే నేను ఫీవర్ ఇంకా కోల్డ్ వచ్చేస్తుంది అని చెప్పి నేను ఇక్కడ కూర్చుంటున్నా. ప్లస్ చెప్పినా నాకు ఎగ్జామ్ ఉందని, సో దానికోసం ప్రిపేర్ అయితే అవుతున్నా. మమ్మీ చెట్లు పెట్టాక నేను మీకు చూపిస్తాను. సో గైస్ మమ్మీ మంచి వేడి వేడి కాఫీ ఇచ్చింది. మమ్మీ కూడా కాఫీ తాగుతుంది. ఎంత మంచిగా కనిపిస్తున్నది తెలుసా బుగ్గలు వేసుకొని. ఈ వెదర్కి మంచి కాఫీ తాగుతున్నాం. సో కాఫీ తాగేసి then ఏం పని ఉందో నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, వర్షం అయితే ఇంకా తగ్గలేదు, ఇంకా పడుతూనే ఉంది. నేను మీకు చెట్లు చూపెడదామని చెప్పి మళ్ళీ వచ్చా. ఇది ఈ రోజుది కొత్త చెట్టు, బాగుంది కదా వర్షంలో. దీనికి ఆల్రెడీ టూ పూలు ఉన్నాయి. అండ్ ఇది ఇంకొక చెట్టు, I mean plant, మొక్కలు. అండ్ ఇంకొకటేమో ఇది బాగున్నాయి వర్షంలో ఇలా. ఇది ఆరెంజ్, ఇది చాలా బ్రైట్గా ఉంది కలర్. అండ్ మార్నింగ్ అయితే అది చూపెట్టేసిన. సో ఇవి ఈ రోజుకి చెట్లు. నేను పైకి వచ్చిన వర్షం ఇంకెక్కువైంది, మీకు వినిపిస్తుంది అనుకుంటా సౌండ్. ఫుల్ చలి పెడుతుంది, లోపలికి వెళ్ళిపోతా. ఓకే గైస్, ఇప్పుడైతే మేము మార్కెట్కి వచ్చాము. మా అమ్మ వెళ్ళి తీసుకురావడానికి తీసుకురావడానికి వెళ్ళినాడు. నేను మమ్మీ అయితే కార్లో కూర్చున్నాం. ఎందుకంటే ఆల్రెడీ రోజు ఫుల్ చెట్లు పెట్టేటప్పుడు వచ్చినాం కాబట్టి మళ్ళీ తడిస్తే పక్కా ఫీవర్ వస్తాను ఫిక్స్ అయినా. ఇంకా నేను వ్లాగ్ నేను చేయడం అయితే మర్చిపోయినా. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata bye bye, take care, signing off Suchi Ananya.